హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నిన్నటి వ్లాగ్లో అయితే పిండి రుబ్బి పెట్టాను కదండి. సోడా ఉప్పు కూడా వేయలేదండి. చూశారు కదా ఎంత చక్కగా పొంగిందో. టిఫిన్కి అయితే ప్రిపేర్ చేసే ముందు టీ అయితే పెట్టేస్తున్నానండి. అందరూ ఈ పాటికి టీలు టిఫిన్లు అన్నీ చేసేసి ఏకంగా నా వీడియో వచ్చే టైంకి లంచ్కి కూడా రెడీ అయిపోతూ ఉంటారు. ఒక పని వెనక మరొక పని చేసుకుంటూ వెళ్ళిపోతానండి. ఎక్కడ బ్రేక్ అయితే ఇవ్వనండి. బాబు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత టిఫిన్ ప్రిపేర్ చేసి అంతా పని కంప్లీట్ అయిన తర్వాతనే బ్రేక్ అనేది ఇస్తానండి. అప్పుడు కొద్దిగా హాయిగా కూర్చొని అప్పుడైతే టిఫిన్ చేస్తానండి ఫోన్ చూసుకుంటూ. నా వీడియోలో ఎంతమంది చూశారు, ఎంతమంది కొత్త వాళ్ళు వచ్చారు, సబ్స్క్రైబర్లు అనేది చెక్ చేసుకుంటూ ఉంటాను. కానీ ఈరోజైతే మళ్ళీ కిట్టు గురించి అయితే మాట్లాడుకుందామా. నిజంగానే వాళ్ళ అన్నయ్యకైతే అస్తవ్యస్తకి గురైపోయి ఆ బారానానైతే హాస్పిటల్లో జాయిన్ చేశాడంట. మరి బారానాని హాస్పిటల్లో జాయిన్ చేసినట్టు బాగానే చూపించాడు, కానీ తను గాలి పీల్చుకోలేకపోతున్నాడు, అస్తవ్యస్తకు గురవుతున్నాడు బాగా అన్నాడు కదా. మరి అప్పుడు వెంటిలేషన్ మీద పెడతారు కదా, మరి ఏంటి నెఫ్లైజర్ పెట్టారు అక్కడ? చిన్నపిల్లలకి జలుబు చేసినప్పుడు వాళ్ళకి ఊపిరి ఆడకుండా ఉన్నప్పుడు నెఫ్లైజర్ అనేది పెడతారు కదా. మరి పెద్దవాళ్ళకు కూడా పెడతారు, పెట్టరు అనట్లేదు. కాకపోతే మన కిట్టు ఏం చెప్పాడు? మా అన్నయ్య గాలి పీల్చుకోలేకపోతున్నాడు, చాలా నరకం అనేది అనుభవిస్తున్నాడు అని అన్నాడు కదా. మరేంటి ఇప్పుడు ఇక్కడ ఇలా అంటున్నాడు? మరి అక్కడ డాక్టర్లు ట్రీట్మెంట్ చేసే విధానం ఎలా ఉంది? అక్కడ చూస్తేనేమో నెఫ్లైజర్ పెట్టారు, చేతికి సెలిన్ పెట్టడానికో మళ్ళీ లేకుంటే ఇంజెక్షన్స్ వేయడానికి మాత్రం మిడిల్ అయితే పెట్టారు కదా. అవన్నీ బాగానే ఉన్నాయి, బాగానే ఏర్పాట్లు చేశాడు. మధ్యలో వచ్చి ఎందుకు అలా చెప్తున్నాడు? మేము తీసే వీడియోలు ఫ్రాడ్ కాదు, చెత్త కాదు అని చెప్తున్నాడు. వాడికి వాడే డప్పు అనేది సాటుకుంటున్నాడు ఎందుకని? అయినా ఎవరు వీడియోలు అనేది స్టార్ట్ చేయలేదు కదా, నువ్వు మంచిగానే చేస్తున్నావని అందరూ అన్నారు కదా. మళ్ళీ ఏమైంది ఇప్పుడు నీకు? మధ్యలోకి వచ్చి అందరూ తిడుతున్నారు నన్ను అని చెప్తున్నావు. నీకు అలవాటైపోయినట్టుంది, అందరూ నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు అనుకున్నావు. సరే అనుకో, పర్వాలేదు. కానీ మీ అన్నయ్యకు బాగాలేదు అన్నావు కదా, మరి కామెంట్ బాక్స్ అనేది ఆన్ చేసి పెట్టుకోవచ్చు కదా. నిజానికి నువ్వు ఫ్రాడ్ వీడియోలు తీయకపోతే కామెంట్ బాక్స్ అనేది ఆన్ చేసి పెట్టుకోవచ్చు కదా. అప్పుడు నీకు మంచి కామెంట్లే వస్తాయి కదా, బ్యాడ్ కామెంట్లు ఎందుకు వస్తాయి? నువ్వు మంచి చేసినప్పుడు మంచి కామెంట్లే వస్తాయి కదా.
నీకు ఆ వీడియో మంచి అయినప్పుడు నువ్వు కామెంట్ బాక్స్ అనేది ఆన్ చేసుకోవచ్చు. నీ చుట్టాల కోసము, నీ ఫ్రెండ్స్ కోసము, నీ సబ్స్క్రైబర్ల కోసము వీడియో తీసి పెడుతున్నాను అన్నావు కదా, బాగానే ఉంది. ఎవరు అడగలేదు ఇప్పుడు అంటే నీ సబ్స్క్రైబర్లే కొంతమంది తట్టుకోలేక ఆ ఛానల్ వాళ్ళ కిందికి వెళ్ళి అక్కడ వాళ్ళనైతే అడుగుతున్నారంట, ఇలాంటి వీడియోలు తీస్తున్నాడు ఎందుకు, కనీసం మీరైనా అడగండి, మీరైనా ఇంటర్వ్యూ చెయ్యండి, ఇంటర్వ్యూలో మాకు తెలుస్తుంది అని అన్నాడు. అంతే కదా. మరి నువ్వు కామెంట్ బాక్స్ అనేది ఆఫ్ చేసి పెట్టుకుంటే వాళ్ళు ఎక్కడ కామెంట్ చేస్తారు కిట్టు చెప్పు. అందుకనే నీ వీడియోల కింద కామెంట్ చేయడానికి వీల్లేదు కాబట్టి వేరే వాళ్ళ వీడియోస్ కిందికి వెళ్ళి కామెంట్ అనేది చేస్తున్నారు. నువ్వు కామెంట్ బాక్స్ అనేది ఆన్ చేసుకుంటే నీకే వచ్చి కామెంట్లు అనేది చేస్తారు కదా. బ్యాడ్ కామెంట్లు వచ్చినప్పుడు ఎప్పటికప్పుడు డిలీట్ చేసుకోవచ్చు. వల్గర్గా వచ్చినప్పుడు నార్మల్గా కామెంట్లు పెడితే వాళ్ళకు రిప్లై ఇవ్వచ్చు కదా. నీకు అన్ని తెలివితేటలు ఉన్నప్పుడు ఇవి మాత్రం వెనుకకు ఎందుకు అడిగేస్తున్నావు? ఫ్రెండ్స్, ఇక్కడ మీకు అర్థమైపోయిందా నేను చెప్పింది ఏంటో? కామెంట్ బాక్స్ అనేది ఆన్ చేసి పెట్టుకుంటే ఎవరి ఛానల్ కిందికి వెళ్ళి ఎవరు బ్యాడ్ కామెంట్లు పెట్టరు, ఎవరు ఏమీ అనరు కదా. మరి ఇక్కడ కామెంట్ బాక్స్ ఎందుకు ఆఫ్ చేసుకున్నాడు? ఇన్ని రోజులు అవుతుంది కదా, మరి కామెంట్ బాక్స్ ఇంకా ఆఫ్ అనేది ఉన్నది, ఆన్ చేయడం లేదు ఎందుకని? నిజంగానే వాళ్ళ అన్నయ్యకి సీరియస్గా ఉందా, సీరియస్గా ఉన్నదా లేదో కూడా మనకైతే తెలియదు. మళ్ళీ అతనే చెప్తున్నాడు మా అన్నయ్యకి చాలా సీరియస్గా ఉన్నది అని అన్నాడు. గాలి పీల్చుకోవడమే కాకుండా గురక పెడుతున్నాడంట, గురకే కాకుండా బ్లడ్ వామిటింగ్ చేసుకున్నాడంట, తనకి జ్వరం ఉందంట, చాలా నీరసంగా ఉన్నాడంట. బ్లడ్ వామిటింగ్ చేసుకున్నప్పుడు గురక అనేది పెట్టినప్పుడు నెప్లేచర్ పెట్టకుండా వెంటిలేషన్ మీద పెడతారు. మీరేమంటారో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. కిట్టు గురించి ఏమనుకుంటున్నారో చెప్పండి.